హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ వన్ టౌన్లో కాళేశ్వరం మార్కెట్ దగ్గరలో మంచి రెంటల్ సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ వన్ టౌన్లో కొత్తపేట శివాలయం టెంపుల్ దగ్గర ఉండే కమర్షియల్ ఏరియాలో ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఇంటి ముందు రోడ్డు 18 ఫీట్ రోడ్డు అండి. ఇది మొత్తంగా 126 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 independent house అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షట్టర్ తోటి షాప్స్ పరంగా లేక గోడం పరంగా అనేది యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారండి. దీనికి రెంట్స్కు ఇస్తే సుమారు నెలకు 80,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో మనకి 2,50,00,000కు ఫ్లెక్సిబుల్ ప్రైస్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ వన్ టౌన్ కొత్తపేట శివాలయం టెంపుల్ దగ్గర ఉండే కమర్షియల్ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.